మేనిఫెస్టో ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీత అని 99% హామీలు అమలు చేశామని పవిత్ర గ్రంథాలను జగన్ అవమానించారని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. స్థానిక తిలక్ రోడ్లోని యాక్సిస్ బ్యాంక్ పక్క రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్నికల కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన జగన్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. జగన్ ఇటీవల విడుదల చేసిన మేనిఫెస్టో ఒక బోగస్ అంకెల మాత్రమేనని విమర్శించారు. పోలవరం రాజధాని నిర్మాణం, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, కరెంట్ ఛార్జీలు పెంపు, ఇలా చెప్పుకుంటూ పోతే 85% హామీలు వైఎస్ఆర్సీపీ నెరవేర్చలేదన్నారు. ప్రజలను మళ్లీ మోసం చేయడానికి జగన్ కొత్త మేనిఫెస్టో తీసుకువచ్చారని మండిపడ్డారు. టీడీపీ ఎటువంటి షరతులు లేకుండా బడికి వెళ్లే పిల్లలకు ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 ఇస్తామన్నారు. 4,000 రూపాయల పింఛన్లు ఒకేసారి ఇస్తామన్నారు. అదే కూటమి చిత్తశుద్ధన్నారు. షరతులు లేని సంక్షేమం కూటమి లక్ష్యమన్నారు. దుల్హన్ పథకం అమలుకి వైఎస్ఆర్సీపీ ఆంక్షలు విధించిందన్నారు.
మేనిఫెస్టో అంకెల గారెడి, అబద్ధాలు తప్ప ఏ విషయం కూడా లేదు. మీరు చూసినట్లయితే ఈ మేనిఫెస్టోనే భగవద్గీత, బైబిల్, ఖురాన్ లాంటి పవిత్ర గ్రంథాలు అని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 99% అమలు చేసామని చెప్పి అబద్ధాలు ఆడి పవిత్రమైన గ్రంథాలని ఈ రోజున అపవిత్రం చేయడం మనందరం కూడా గమనించాలి. మీరు గమనించండి, ఆయన మేనిఫెస్టోలో ఇచ్చిన అంశాలు: సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, చెయ్యలేదు. కరెంటు ఛార్జీలు తగ్గిస్తానన్నారు, చెయ్యలేదు. ఇసుక, పెట్రోల్, డీజిల్ ధరలు నియంత్రిస్తానన్నారు, జరగలేదు. 25 లక్షల ఇల్లు నిర్మిస్తానన్న హామీ మాట తప్పారు. అంగన్వాడీ, ఆశా, హోంగార్డ్ జీతాలు తెలంగాణ కన్నా 1000 అదనంగా పెంచుతానన్న హామీ మాట తప్పాడు. మెగా డిఎస్సి ఊసేలేదు. సిపిఎస్ రద్దు మర్చిపోయాడు. ఇలాగా చూసుకుంటే 85% పైన హామీలు అమలు చేయని పరిస్థితి. ఇంకా రాజధాని విషయం చూద్దాం. అమరావతి రాజధాని వైఎస్ఆర్సీపీ దానికి కట్టుబడి ఉంది కాబట్టి నేను ఇక్కడ అమరావతిలో ఇల్లు కట్టుకున్నానని చెప్పిన పెద్ద మనిషి ఈరోజు 3 రాజధానులు ఆట ఆడుతూ ఉన్నారు.
ఇప్పుడు ఈ రోజున ఆయన కొత్తగా 2024 ఎన్నికల కోసం మేనిఫెస్టో అని చెప్తా ఉన్నారు. నవరత్నాలకు అదనంగా కొన్ని హామీలు తీసుకొచ్చి ఈరోజు మరలా ప్రజల్ని మోసం చేయడానికి మొదలుపెట్టారు. ఈరోజు అమ్మ ఒడి 15,000 ఉన్నదానికి 2,000 పెంచారు. కానీ అమ్మ ఒడి మీద ఎన్ని షరతులు పెట్టారన్న విషయం ఎక్కడా ప్రస్తావించట్ల. ఇంతకుముందు అమ్మ ఒడి అందరికీ అన్నారు, దాని తర్వాత ఇంట్లో ఒక్కరికి పరిమితం చేశారు. 15,000 అన్నారు, 14,000, 13,000 తగ్గుకుంటూ వచ్చింది. నిరుడైతే కొంతమందికి 7,000, 8,000, 9,000. కరెంటు ఛార్జీలు ఎక్కువ వస్తే అమ్మఒడి దూరం. ఇవన్నీ షరతులు పెట్టి ప్రజలకి సంక్షేమం దూరం చేసి ఈరోజు 2,000 పెంచేసి మేము సంక్షేమం ఇచ్చేస్తున్నాం అంటే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు మిస్టర్ సీఎం, ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అదే మీరు గమనించండి, తెలుగుదేశం పార్టీ మేము ఇచ్చిన మేనిఫెస్టో షరతులు లేకుండా ఇంటిలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని కూడా పిల్లవాడు ఒక్కరికి 15,000 కింద ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000 ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటా ఉన్నాం. ఇంకొకటి పెన్షన్ పెంపు 2028 జనవరిలో 250 అట, 2029 జనవరిలో 250 అట పెంచుతామని జగన్ గారు హామీ ఇచ్చారట. అంటే మొదటి 3 సంవత్సరాలు ఊసేలేదు. ఈరోజు పెన్షన్దారులు కూడా అన్యాయంగా మోసం చేస్తా ఉంది ప్రభుత్వం. కరెంటు ఛార్జీలు వచ్చినాయి అని వాళ్ళ పిల్లల ఆధార్ కార్డులో ఉంటే, వాళ్ళ పిల్లల రేషన్ కార్డులో ఉంటే వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ వేసారని ఇతరితర కారణాలు చూపించేసి ఈరోజు అవ్వాతాతలకి పెన్షన్ దూరం చేసిన ప్రభుత్వం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వీళ్ళకి చిత్తశుద్ధి లేదు. మేము మాట మీద కట్టుబడి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటామని హామీ ఇచ్చిన దానికి గాను మేనిఫెస్టోలోనే ఈరోజు సూపర్ 6లో 4,000 రూపాయలు పెన్షన్, వీళ్ళ మాదిరిగా 2,000 ఉన్న పెన్షన్ 3,000 చేస్తానని సంవత్సరానికి 200 రూపాయలు పెంచుకుంటూ పోవడం కాదు, ఒకేసారి అది ఏప్రిల్ నుంచే 4,000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాం. ఇది మా చిత్తశుద్ధి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఏప్రిల్లో వీళ్ళు 3,000 ఇస్తా ఉన్నారు. ఏప్రిల్లో 1,000 రూపాయలు బాకీ, మేలో ఒక 1,000 రూపాయలు, జూన్లో ఒక 1,000 రూపాయలు, జూలైలో 4,000 కలిపి ఈ 3,000 కలిపి 7,000 ఒక్కసారి పెన్షన్దారులందరికీ ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అలాగే ఎన్డీఏ కూటమికి ఈరోజు ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు నెలకిస్తామని హామీ ఇచ్చున్నాం. సంవత్సరానికి 18,000. దానికి కూడా ఏ విధమైన షరతులు లేవు. షరతులు లేని సంక్షేమం, అది గమనించాలి ప్రజలు. ఎంతమంది ఉంటే అంతమంది, 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి కూడా. ఈరోజు మీరు దుల్హన్ పథకం కూడా చూడండి, 50,000 మేము ఎంతోమంది పిల్లలకి ఇచ్చున్నాం పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు. కానీ వీళ్ళేం చేశారు? దుల్హన్ పథకం కింద 50,000 ఉన్న దాన్ని 1,00,000కి పెంచి అందరికీ ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి ఈ రోజు వరకు ఆన్ రికార్డు ఒక్కరికి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు. పైపెచ్చు 2028లో, 2023లో షరతులు పెడతా ఉన్నారు. 10th class pass అవ్వాలట. 10th class pass అయితే ఈ పథకం వస్తుందట. ఇది ఎప్పుడైనా ముందు చెప్పున్నారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు చెప్పున్నారా ఈ షరతులు? లేదు. నెగ్గిన తర్వాత, కుర్చీలో కూర్చున్న తర్వాత, అధికారంలో ఉన్నాం శాశ్వతం కదా, ఎన్ని షరతులు పెట్టినా ఎవరేం చేయగలరని అనుకుంటా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు కానీ వైసీపీ వాళ్ళు చూడాలి, గమనించాలి. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు 5 సంవత్సరాలే మీకు హక్కు ఇచ్చారు పాలించడానికి, మీరు శాశ్వతం కాదు. మీరు చేసిన తప్పులకి తప్పకుండా మూల్యం చెల్లించుకునే పరిస్థితులు వస్తాయి. పైపెచ్చు టీడీపీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు ఎక్కడా కూడా అమలు చేయలేదు, అన్ని అబద్ధాలని చెప్తా ఉన్నారు. ఏవి అబద్ధాలు? మేము పెట్టిన అన్నా క్యాంటీన్ల అబద్ధాలా? మేము ఇచ్చిన పండుగ కానుకల అబద్ధాలా? మేము ఇచ్చిన నిరుద్యోగ భృతి అబద్ధమా? లేకపోతే మేము చేసిన రైతు రుణమాఫీ అబద్ధమా? లేకపోతే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, అంబేద్కర్ విదేశీ విద్య కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా నిధులు.